బాగుండే పల్లీ చట్నీ తయారు చేసే విధానం. ఎంతో సింపుల్గా టేస్టీగా వచ్చే పల్లీ చట్నీ, దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ బాగుండే పల్లీ చట్నీ తయారు చేసే విధానం. పొయ్యిని స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద ఒక బాండలు పెట్టి చట్నీ సరిపడా వేరుశనగ గుండ్లు వేసుకొని స్లో ఫ్లేమ్లో స్లో మంటలో సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. స్లోలో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత దించే ముందుగా కొన్ని గుప్పెడు తినే పప్పులు వేసుకోవాలి. రెండు వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని లో తీసుకోవాలి. చల్లారే వరకు ఉంచుకొని పొక్కు తీసుకోవాలి. వీటి పైనుండి ఇలా నలపడం వల్ల పొక్కంతా పోద్ది. అదే బాణీల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 4 పచ్చిమిరపకాయలు వేసుకొని, అంటే మాకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు 4 తీసుకున్నా. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పెద్ద మంట పెడితే పచ్చిమిరపకాయలు పేలుతాయి. సిమ్లో పెట్టుకొని వేయించుకొని స్లో ఫ్లేమ్లో వేయించుకొని ఇప్పుడు ఇవి వేగాయి కదా, స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. మనం శనగగుండ్లు పొట్టు చెరుక్కోవాలి. ఇప్పుడు మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుందాం. ఓ మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు, కొంచెం సాల్టు, కొంచెం ఎండు కొబ్బరి ఇవన్నీ ఒక మిక్సీలో పట్టుకుందాం. దాంట్లో కొంచెం ఇందాక మనం వేయించుకున్న పచ్చిమిర్చి, నేను మూడే తీసుకుంటున్నా, చాలా ఘాటుగా ఉన్నాయి పచ్చిమిర్చి. 3 వెల్లుల్లి రెబ్బలు కొని వేసుకోవాలి. ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు వేసిన మిశ్రమాన్ని చట్నీలో కలుపుకోవాలి. వేయించుకున్న అదే బాణెట్లో కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 కరివేపాకు రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి తీసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పచ్చిమిర్చి వచ్చిన అదే బాండిల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ పచ్చెనగపప్పు, ముందుగా పచ్చెనగపప్పు వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. తాలింపు వేసేటప్పుడు ఏదైనా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు, ఎండుమిరపకాయ వేసి సిమ్లో వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయినా సరే తాలింపు వేసిన బాండెల్లో మంట పెట్టి ఎప్పుడు చట్నీని ఉడకబెట్టకూడదు. సాల్ట్ సరిపోతే మళ్ళీ చూసుకొని వేసుకోండి. ఎంతో టేస్టీకరమైన పల్లీ చట్నీ రెడీ. దోశలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇడ్లీలోకి కానీ చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ.